YS Vivekananda Reddy హత్య కేసులో హత్య జరిగిన సమయంలో వైఎస్ భారతీరెడ్డికి ఫోన్ చేసింది ఎవరు? ఫోన్ చేసి ఏం మాట్లాడారు? అసలు వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసుకి భారతీరెడ్డికి ఉన్న సంబంధం ఏంటి అనేది తదుపరి దర్యాప్తులో తేల్చండి, తదుపరి దర్యాప్తుకి ఆదేశాలు జారీ చేయండి అంటూ సిబిఐ కోర్టులో YS Sunitha Reddy పిటిషన్ దాఖలు చేసినటువంటి నేపథ్యంలో అసలు వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో ఏం జరగబోతుందనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు రాజేష్ అప్సాని గారు. వారితో మాట్లాడదాం. రాజేష్ గారు నమస్తే అండి.
నమస్కారం.
సిబిఐ కోర్టులో YS Sunitha గారు వివేకానందరెడ్డి హత్య కేసుకి అసలు భారతిరెడ్డి గారికి ఉన్నటువంటి సంబంధం ఏంటి, భారతిరెడ్డి గారికి ఎవరు కాల్ చేశారు, ఏం మాట్లాడారు అనేది తదుపరి దర్యాప్తుకి ఆదేశించండి అంటూ ఒక పిటిషన్ దాఖలు చేశారు. ఏంటి సార్ అసలు ఈ కేసులో ఏం జరగబోతుంది అంటారు?
వాస్తవంగా 2019 మార్చి 15వ తారీఖు రోజున వివేకానంద రెడ్డి గారు అనబడే ఒక మాజీ ఎంపీ, ఒక మాజీ ఎమ్మెల్యే, ఒక మాజీ రాష్ట్ర మంత్రి, ఆయన సొంత ఇంట్లో దారుణ హత్యకు గురయ్యారు. ఆయన ఒక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డికి స్వయానా సోదరుడు. ఇంకొక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి స్వయానా చిన్నాన్న. అంతటి high profiled family, high profiled వ్యక్తి హత్యగావించబడితే నేడు మనం 2025 అక్టోబర్ 23వ తారీఖులో ఉన్నాం. అంటే హత్య జరిగినేటికి 6 సంవత్సరాల 7 నెలల 8 రోజులైంది. ఇప్పటికింకా ఆ కేసు విచారణ ఒక కొలిక్కి రాలేదు అని అంటే, ఇవాళ సామాన్యులకి సంబంధించిన కేసులు, ఆ కేసుల విచారణ సుదీర్ఘకాలం కొనసాగుతుంది అని అంటే మనం అర్థం చేసుకుందాం. పోనీ వాళ్ళకి చట్టం గురించి అవగాహన లేదు, విచారణకి ప్రాపర్గా సహకరించడం లేదు, లేదు విచారణ ఇటువంటి చిన్నవాళ్ళ కేసులే కదా అని చెప్పని విచారణ సంస్థలు కొంచెం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాయి అని చెప్పని మనం కూడా అనుకుందాం ఒకవేళ. కానీ మనం చాలా గొప్ప గొప్ప ఆదర్శాలు వల్లవేస్తూ ఉంటాం. చట్టం ముందు అందరూ సమానమే, న్యాయదేవత న్యాయం కోణంలోనే ఆలోచిస్తుంది తప్ప అధికారము, హోదా, పరపతి, డబ్బు ఉన్నవాళ్ళు కాబట్టి అని చెప్పని వాళ్ళ పట్ల అధిక ప్రివిలేజ్ ఏమి ఉండదు అని చెప్పని మనం అనుకుంటుంటాం. కానీ వాస్తవ రూపంలో ఏం జరుగుతుంది? ఇవాళ ఇంత పెద్ద సంఘటన, ఒక మాజీ మంత్రి ఆయన ఇంట్లో హత్య గావించబడితే 6 సంవత్సరాలు పూర్తయి 7వ సంవత్సరం పూర్తిగా వస్తున్న టైంకి కూడా విచారణ ఇంకా కొలిక్కి రాలేదు. అసలు సూత్రధారులు ఎవరు అనేది, పాత్రధారులు ఎవరు అనేది ఇంకా పూర్తి స్థాయిలో నిగ్గు తేల్చబడాల. సిబిఐ విచారణ చేస్తుంది, దేశ అత్యున్నత విచారణ సంస్థ విచారణ చేస్తూ ఉంది.
ఒక 8 మందిని అక్యూజ్డ్గా గుర్తించారు, అరెస్టులు చేశారు, బెయిల్ మీద బయట తిరుగుతూ ఉన్నారు. ఎప్పటికీ ఈ విచారణ ఒక లాజికల్ కంక్లూషన్కి రావాలి. ఇప్పటికి ఇంకా ఆ కేసులో సాక్షులుగా ఎవరైతే అక్యూజ్డ్ నెంబర్ 4గా ఉన్న దస్తగిరిని అతనే అప్రూవర్గా మారి సిఆర్పిసి 164 స్టేట్మెంట్ నమోదు చేస్తున్న నేపథ్యంలో అతనిని బెదిరిస్తూ ఉన్నారు, ప్రలోభ పెడతా ఉన్నారు. మరి అవి ఇంకా విచారణ జరుగుతూ ఉన్నాయి. కేసు విచారిస్తున్న సిబిఐ అధికారుల మీద కేసులు నమోదు చేశారు. చివరికి supreme court ఆదేశాలతో ఆ ఛార్జెస్ విత్డ్రా చేసుకోవడం జరిగింది. ఆ ఛార్జెస్ని supreme court రద్దు చేసింది. తన దృష్టికి వచ్చిన నేపథ్యంలో ఎవరైతే హత్య గావించబడ్డారో ఆ హత్య గావించబడ్డ వివేకానంద రెడ్డి గారి కుమార్తె డాక్టర్ సునీత గారి మీద ఆరోపణలు చేస్తూ ఉన్నారు, ఆమె మీద కేసులు నమోదు చేస్తూ ఉన్నారు. అంటే ఇప్పటికింకా ఆ కేసు విచారణ అసలు సిసలు ఒక లాజికల్ కంక్లూషన్కి రాలేదనేది వాస్తవం. ఇదే అంశం మీద డాక్టర్ సునీత గారు కూడా ట్రయల్ కోర్టు నుంచి supreme court వరకు సుదీర్ఘ పోరాటం చేస్తూనే ఉన్నారు. ఆమె గత 6 సంవత్సరాలుగా ఈ కేసు విచారణ కనీసం ఈ మాత్రమైనా నడిచింది అని అంటే, నత్త నడకనైనా సరే తాబేలు నడకనైనా సరే ఆ కేసు విచారణ నడిచింది అని అంటే ఆమె చేసిన ఒంటరి పోరాట పర్యవసానమే.
అవును.
లేకుంటే ఒక రాష్ట్రం, ఒక రాష్ట్ర ప్రభుత్వం వ్యవస్థలు విచారణకి కావాల్సిన ప్రతిబంధకాలు సృష్టిస్తూ వచ్చారు. విచారణాధికారిని బెదిరించారు, వాళ్ళ మీద పోలీస్ కేసులు నమోదు చేశారు, బాంబులు వేస్తామని బెదిరింపజేశారు. కేసులో అక్యూజ్డ్గా ఉన్న అక్యూజ్డ్ని అరెస్టు చేయాలి అని చెప్పని విచారణ సంస్థ భావించిన పక్షంలో వాళ్ళని బెదిరిస్తూ మందబలంతో బ్లాక్మెయిల్ చేశారు, మీ మీద దాడులు చేస్తామన్నారు. అలా వ్యవహరిస్తున్న వాళ్ళని కట్టడి చేయండి, మా విధులు మేము నిర్వహించాలి అని చెప్పని సిబిఐ పోలీసుని అప్రోచ్ అయితే ఎస్పీ సహాయ నిరాకరణ చేశాడు. సహజంగా ఏ రాష్ట్రంలోకైనా సరే సిబిఐ కానీ, ఇన్కమ్ ట్యాక్స్ కానీ, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కానీ ఇటువంటి జాతీయ దర్యాప్తు సంస్థలు వాళ్ళు ఏదైనా కేసు మీద విచారణ చేయాలి అనుకున్నప్పుడు వాళ్ళకి రక్షణ కల్పించి తీరాల్సిన బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ ఇది.
ఎగ్జాక్ట్లీ.
కానీ ఈ కేసులో అక్యూజ్డ్గా ఉన్న అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయాలి అని చెప్పని సిబిఐ భావించినప్పుడు కర్నూలు విశ్వభారతి హాస్పిటల్ దగ్గర అవినాష్ రెడ్డి వందలాది మంది తన అనుచరులను పోగు చేసి అక్కడ ఒక బల ప్రదర్శన నిర్వహిస్తున్న సందర్భంలో అతన్ని అదుపులోకి తీసుకోవాల్సిన సందర్భంలో మాకు మీరు సహకారం అందించండి అని చెప్పని కర్నూలు ఎస్పీని సిబిఐ అప్రోచ్ అయితే కన్సర్న్ కర్నూలు ఎస్పీ చేతులెత్తేసి సహాయ నిరాకరణ చేశాడు. ఇటువంటి నేపథ్యంలో కేసు విచారణ మందగించింది. విచారణలో ఇప్పటికీ పరిష్కరింపబడాల్సిన సమాధానం దొరకాల్సిన ప్రశ్నలు అపరిష్కృతంగా అలాగే ఉండిపోయినాయి. వీటన్నింటి నేపథ్యంలో డాక్టర్ సునీత గారు మరొకసారి మరొకసారి న్యాయస్థానాన్ని అప్రోచ్ అవుతూ ఉన్నారు. విచారణ వేగవంతం కావటం లేదు, విచారణలో అపరిష్కృతంగా ఉన్న ప్రశ్నలకు సమాధానం దొరకటం లేదు అని చెప్పని ఆమె supreme court ని అభ్యర్థించిన మేరకు మీరు సిబిఐ కోర్టుని అప్రోచ్ అవ్వండి అని చెప్పని supreme court ఇచ్చిన ఆదేశాల మేరకు ఆమె నిన్న సిబిఐ కోర్టులో మరొక పిటిషన్ ఫైల్ చేశారు. ఆ పిటిషన్లో ఆమె చాలా స్పష్టంగా ఇప్పటి వరకు ఉదయం 6:15కి వివేకానంద రెడ్డి గారి పిఏ కృష్ణారెడ్డి వివేకానంద రెడ్డి గారిని కలవటానికి వచ్చినప్పుడు వివేకానంద రెడ్డి గారి మరణానికి సంబంధించిన వార్త అతని ద్వారా లోకానికి తెలిసింది అని చెప్పారు. కానీ తెల్లవారుజామున 3 గంటలకే అవినాష్ రెడ్డి భారతి గారికి ఫోన్ చేసి సంభాషించినట్టుగా సిబిఐ వాళ్ళ సాక్ష్యాలు సేకరించగలిగింది. అవినాష్ రెడ్డి ఆ టైంలో భారతి గారికి ఎందుకు ఫోన్ చేశాడు, వారి ఇరువురి మధ్య జరిగిన సంభాషణ ఏంటి, ఆ దిశగా ఎందుకు విచారణ జరగటం లేదు అని చెప్పని ఇవాళ సిబిఐ కోర్టుని సునీత గారు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఆ దిశగా విచారణ జరిపించాలి అని చెప్పని, జరిపించడం కోసం సిబిఐకి ఆదేశాలు ఇవ్వమని చెప్పని ఇవాళ డాక్టర్ సునీత గారు సిబిఐ కోర్టుని అర్థిస్తూ ఉన్నారు. ఎస్, 100కి 100 పాళ్ళు ఆ దిశగా విచారణ జరిగి తీరాలి. ఎందుకంటే ఏ సాక్షి సంస్థ అయితే ఈ భారతి గారి ద్వారా నిర్వహణ జరుగుతూ ఉన్న సాక్షి సంస్థ, ఆమె యజమానిగా ఉన్న సాక్షి సంస్థ మొదట దాన్ని సహజ మరణంగా ప్రచారం చేసింది. తర్వాత దాన్ని నాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆపాదిస్తూ ప్రచారం చేశారు. ఆ తర్వాత వివేకానంద రెడ్డి గారి కుమార్తె డాక్టర్ సునీత గారు ఆపాదిస్తూ ప్రచారం చేశారు. కానీ అసలు సిసల బాధ్యులు అని చెప్పని సిబిఐ నిర్ధారణ చేసిన వాళ్ళని అమాయకులు, ఆణిముత్యాలు అని చెప్పని ప్రచారం చేస్తూ ఉన్నారు. కారణం ఏంటి? ఎందుకు సూత్రధారులు అని చెప్పని సిబిఐ నిర్ధారణ చేసిన వాళ్ళని అమాయకులు అంటున్నారు? ఎందుకు అమాయకులని బాధ్యులు చేసే ప్రయత్నం చేస్తున్నారు? అసలు మీ మతలబ్ ఏంటి, మీ ప్రమేయం ఏంటి అనేది నిగ్గు తేల్చాలి అని చెప్పని ఇవాళ డాక్టర్ సునీత గారు జగన్మోహన్ రెడ్డి గారిని, భారతి గారిని ప్రశ్నిస్తూ ఉన్నారు.
సార్, హత్య జరిగి ఏళ్ల తరబడిగా అంటే విచారణ జరుగుతూ ఉంది. విచారణలో ఎటువంటి పురోగతి కూడా ఇప్పటి వరకు లేదు. సునీతారెడ్డి గారే న్యాయ పోరాటం చేస్తూ ఎన్నో పిటిషన్లు కూడా దాఖలు చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి ఈ పిటిషన్కైనా న్యాయం జరిగేటువంటి ఆ పరిస్థితి కనపడుతుందా అంటే ఏం చెప్తారు?
అంటే సిబిఐ వాస్తవంగా తాను కేసు టేకప్ చేసే నాటికి వివేకానంద రెడ్డి గారి హత్య జరిగిన స్పాట్లో సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్సెస్ అంటారు. అంటే ఆ సంఘటన జరిగినప్పుడు అక్కడ ఆ పరిసర ప్రాంతాల్లో లభ్యమయ్యే సాక్ష్యాధారాలు, వాటిని మొత్తాన్ని కూడా అవినాష్ రెడ్డి, వాళ్ళ నాయన భాస్కర్ రెడ్డి, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి, గంగిరెడ్డి లాంటి వాళ్ళ సమక్షంలో ఆ సాక్ష్యాలు మొత్తాన్ని చెరిపేసే ప్రయత్నం చేశారు. అయినా సరే ఎవరెవరి ప్రమేయం ఏంటి అనే దాన్ని ఎస్టాబ్లిష్ చాలా సక్సెస్ఫుల్గా సిబిఐ చేయగలిగింది.
హత్యకు ముందు ఎవరెవరు ఏ ఏ సందర్భాల్లో ఎక్కడెక్కడ కలుసుకున్నారు, హత్య జరిగిన తర్వాత ఎవరెవరు ఏ ఏ సందర్భాలు ఎక్కడెక్కడ కలుసుకున్నారు, ఎవరి ఫోన్ నుంచి ఎవరికి కాల్స్ వెళ్ళినాయి, ఎవరి నుంచి ఎవరికి డబ్బు ముట్టింది, ఆ డబ్బు కూడా సిబిఐ దస్తగిరి 164 స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత దస్తగిరి స్నేహితుడి దగ్గర నుంచి ఆ డబ్బు కూడా రికవర్ చేసుకోగలిగింది. కాబట్టి ఇక్కడ డబ్బు ఇన్వాల్వ్ అయింది, కోట్లాది రూపాయల సుపారీ ఆఫర్ చేశారు. అసలు ఆ హత్యకి మోటివ్ ఏంటి, ఎందుకు 40 కోట్ల రూపాయల సుపారీ ఆఫర్ చేసి ఒక మనిషిని చంపించాలి అనుకున్నారు? అన్ని కోట్లు ఖర్చు పెట్టి ఆ ఒక హై ప్రొఫైల్డ్ వ్యక్తిని హత్య చేయించటం వెనుకున్న అసలు సిసలు మోటివ్ ఆఫ్ the murder ఏంటి అనేది ఎస్టాబ్లిష్ కావాల్సిన అవసరం ఉంది. షర్మిల గారు సిబిఐకి ఇచ్చిన వాంగ్మూలం ప్రకారం కడప పార్లమెంట్ టికెట్టు కారణంగా కడప పార్లమెంటు ycp అభ్యర్థిత్వం తనని పోటీ చేయమని మా చిన్నాన్న కోరుకుంటున్న నేపథ్యంలో దానితో విభేదించిన అవినాష్ రెడ్డి అండ్ ఫ్యామిలీ ఈ హత్యకు పాల్పడ్డారు అని చెప్పని షర్మిల గారు సిబిఐకి వాంగ్మూలం ఇవ్వటం జరిగింది. కాబట్టి ఈ మూలాల్లోకి విచారణ జరగాల్సిన అవసరం ఉంది. అన్నిటికన్నా ముఖ్యంగా అసలు జగన్మోహన్ రెడ్డి భారతీ గారుల ప్రమేయం ఏంటి, వాళ్ళెందుకు వాస్తవాలను కప్పిపెడుతూ ఉన్నారు? తెల్లవారుజామునే వాళ్ళకి వివేకానంద రెడ్డి గారి మరణానికి సంబంధించిన సమాచారం ఉన్నా వాళ్ళు ఎందుకని అంత తాపీగా సాయంత్రం 5 గంటల వరకు పులివెందులకు చేరుకున్నారు? అదే సందర్భంలో తమ సొంత ఛానల్లో సహజ మరణంగా ఎందుకు ప్రచారం చేశారు? వీటన్నిటికీ సమాధానం దొరకాల్సిన అవసరం ఉంది. అసలు సిసలు బాధ్యులు ఎవరు అని చెప్పని సిబిఐ నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉంది. నిగ్గు తేల్చగలుగుతారా అంటే చిత్తశుద్ధితో నిజాయితీగా కనుక విచారణ జరిగితే, సిబిఐ అధికారులను ఎవరు ప్రభావితం చేయకుండా ఉంటే, సిబిఐ అధికారులు ఇప్పటివరకు సాధించిన సాంకేతిక ఆధారాల ప్రాతిపదికగానే అసలు సిసల బాధ్యుల్ని వెలికి తీయగలుగుతారు, చట్టం ముందు దోషులుగా నిలబెట్టగలుగుతారు.
Okay
కానీ ఇప్పటి వరకు ఇన్ని సంవత్సరాలు కాలాతీతం అవుతుంది అని అంటే సిబిఐని ఎవరో బలవంతాన ముక్కుకి కళ్యాలంటారు కదా, ఆ ముక్కు కళ్యాలేసి దాన్ని నిరోధిస్తూ ఉన్నారు, ఆపుతూ ఉన్నారు. మరి ఆ ఆపే వ్యక్తులు ఎవరు, శక్తులు ఎవరు, ఎందుకు ఆపుతున్నారు? ఒక హత్య కేసు దోషులని ఎందుకు కాపాడుతున్నారు? కాపాడటానికి ఉన్న మోటివ్ ఏంటి? వీటిని అన్నింటినీ కనుక సిబిఐ ఛేదించాలి అంటే ఛేదించగలుగుద్ది. మరి ఈ విచారణ ఎటు దారి తీస్తుంది? చట్టం ముందు రాజకీయాలకు అతీతంగా, డబ్బు ఉన్నవాడు లేనివాడు అనే దానికి అతీతంగా అందరికీ సమానంగా న్యాయం దక్కుతుంది అని చెప్పని నిర్ధారణ అవుద్దా? లేదు అధికారము, పదవులు, హోదా, డబ్బు ఉన్నవాడికి ఒక న్యాయం, లేనివాడికి ఒక న్యాయం చట్టం ముందు నిర్దేశించబడిందని చెప్పని నిర్ధారణ అవుద్దో చూడాలి.
okay sir, thank you so much.